Welcome to our channel. మకర రాశి వారికి ఏలినాటి శని చివరి దశ రానున్న 7 నెలలు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి శనిగ్రహం యొక్క మూడవ చివరి దశ కొనసాగుతుంది. మకర రాశి వారికి సడేసతి సమయంలో శని ఎలాంటి ఫలితాలను ఇస్తాడో తెలుసుకుందాం. ఈ రాశి వారి జీవితం రానున్న 7 నెలలు ఎలా ఉంటుందో చూద్దాం. హిందూ మతంలో శనిదేవుడి న్యాయదేవుడు, కర్మలకు అనుగుణంగా ఫలితాలను ఇచ్చే దేవుడని పిలుస్తూ ఉంటారు. మకర కుంభరాశులకు శని అధిపతి. జ్యోతిష శాస్త్రాల ప్రకారం శని సంచారం వల్ల ఏర్పడే ఏలినాటి శని, అర్ధాష్టమ శని సమయంలో ప్రజలు క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ప్రస్తుతము మకర, కుంభ, మీనరాశి వారికి ఏలినాటి శని దశలు కొనసాగుతూ ఉన్నాయి. దీన్ని సడేసతి అని పిలుస్తారు. శనిగ్రహం సడేసతి 3 దశలు ఉన్నాయి. ప్రస్తుతము మకర రాశి వారికి శనిదేవుని సడేసతి చివరి దశ కొనసాగుతుంది. 7 నెలల తర్వాత అంటే మార్చి 2025లో మకర రాశి వారు ఏలినాటి శని నుంచి విముక్తి పొందుతారు. సడేసతి చివరి దశలో శనిదేవుడు మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాము. ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుంది. మార్చి 29, 2025న శనిగ్రహం కుంభరాశి నుంచి బయటికి వెళ్ళి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. శని మీనరాశిలోకి ప్రవేశించిన వెంటనే మకర రాశికి శని సడేసతి ముగిసిపోతుంది. అందువల్ల రానున్న 7 నెలలు ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. ఏలినాటి శని చివరి దశ ప్రభావం శని గ్రహ పీడిత రాశి జీవితంలో సుఖాలు, సౌకర్యాలు తగ్గిస్తుంది. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. సడేసతి చివరి దశలో వ్యక్తి కోర్టు చుట్టూ తిరగాల్సి రావచ్చు. అందుకే అనవసరమైన చర్చలు, వివాదాలకు దూరంగా ఉండటం అనేది మంచిది. శని సడేసతి చివరి దశలో మిమ్మల్ని శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా ఇబ్బంది పెడతారు. జ్యోతిష్యుల ప్రకారం సడేసతి మూడో దశ చివరకు వ్యక్తికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మకర రాశి వ్యక్తులు కూడా గత 7 నెలల్లో ఊహించిన విధంగా ధనలాభం పొందుతారు. శని సడేసతి చివరి దశలో మిమ్మల్ని శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా ఇబ్బంది పెడుతుంది. జ్యోతిష్యుల ప్రకారం సడేసతి మూడో దశ చివరకు వ్యక్తికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మకర రాశి వ్యక్తులు కూడా గత 7 నెలల్లో ఊహించిన విధంగా ధనలాభాన్ని పొందుతారు. విఫలమవుతున్న మీ పని విజయవంతం అవుతుంది. సౌకర్యాలు పెరుగుతాయి. మానసిక ఒత్తిడి నుంచి దూరం అవుతారు. శనిగ్రహం సడేసతి ప్రభావము 1. శని సడేసతిలో ఉన్నప్పుడు వ్యక్తి తన పనిలో అడ్డంకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో వ్యక్తి ఆరోగ్య సమస్యల నుంచి ఎదుర్కొంటారు. శని సడేసతి చివరి దశలో సంబంధాల్లో కూడా విభేదాలు మొదలవుతాయి. చిన్న చిన్న విషయాలే పెద్ద గొడవలుగా మారుతాయి. కుటుంబంలో అశాంతి వాతావరణం నెలకొంటుంది. శని సడేసతి వలన ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో ఆర్థిక నష్టం కూడా సంభవిస్తుంది. లావాదేవీలు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించవలసి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.